జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం సబ్ డివిజన్ ఐదు మండలాల బీజేపీ కార్యకర్తలు కాటారంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం ముఖ్య అతిథిగా రాష్ట్ర నాయకులు చల్ల నారాయణ రెడ్డి పాల్గొని మాట్లాడారు. ఈ సమావేశంలో బీజేపీ జిల్లా కౌన్సిల్ మెంబర్ బొమ్మల భాస్కర్ రెడ్డి, కాటారం మండల అధ్యక్షులు పాగ రంజిత్, బండి శ్రీకాంత్, మేడిపల్లి పూర్ణచందర్, మండల ప్రధాన కార్యదర్శి డాక్టర్ రఫీ, బీజేపీ నాయకులు గంటా అంకయ్య, డోలి అర్జయ్య, చీర్ల అశోక్ రెడ్డి, చీర్ల బాపురెడ్డి, చెల్ల రాజేష్, కోరికొప్పుల జిలేష్, మంతెన శ్రీధర్, రాజనాల నరేష్, ఐలయ్య, రాజేష్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పత్రికా సమావేశానికి వచ్చేసినటువంటి పత్రికా విలేకరులకి మరియు మా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఈనాడు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం మరి మంత్రి నియోజకవర్గమైనటువంటి మంత్రపురి, మంత్ర కూటమి మరి ప్రపంచంలోనే పేరు ప్రఖ్యాతలు గాంచినటువంటి ఈ నియోజకవర్గం మరొకప్పుడు ఏమి లేని రోజుల్లో కూడా మరి వేదాలకు నిలయమైనటువంటి, సంస్కృతి నిలయమైనటువంటి, మరి సాంప్రదాయాలకు నిల నిలయమైనటువంటి మంథని నియోజకవర్గం నుంచి, మంథని నడిబొడ్డు నుంచి వేలాదిగా ప్రపంచ దేశాలలో పోయి ఉద్యోగాలు చేస్తూ మరి మంథని నియోజకవర్గ ఖ్యాతిని, పేరు ప్రఖ్యాతలను గడించిన ఈ మంథని నియోజకవర్గ పేరు ప్రతిష్టలను మరి ఈనాడున్న అధికార పక్షం కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష టిఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నాయకులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, స్థానిక శాసనసభ్యులు, మంత్రి గారు, వారు వారి కుటుంబం నలభై ఐదు సంవత్సరాలు ప్రతిప పరిపాలించి మరి పది సంవత్సరాలు ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు పుట్టమధు గారు అధికార పార్టీలో ఉండి పరిపాలించి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మరి బూతు పురాణం మొదలుపెట్టి మరి యువతను సర్వనాశనం చేసే విధంగా, మహిళా సోదరిమణులు తిరగలేని విధంగా, మాట్లాడలేని విధంగా మరి బూతు పదజాలను ఒకరిపై ఒకరు తిట్టుకుంటూ, అరే తోరే అని ఒకరు, చెప్పులతో కొడతా అని ఇంకొకరు ఇష్టానుసారంగా మాట్లాడుతూ, ఒకరేమో మేము అనొచ్చు మిమ్మల్ని చెప్పుతోటి కొడతా అత్తోటి కొడతా అని అని అనకనే అన్న అంటున్నారు. ఈ రకంగా ఇటువంటి సంస్కృతిని మరి చేసి ఈ నియోజకవర్గ ప్రజలను ఏం చేద్దామని మీరు అనుకున్నారు? నేను శ్రీధర్ బాబు గారిని పుట్టమధును నేరుగా ప్రశ్నిస్తా ఉన్నా, ఇదేనా మీ సంస్కృతి? మరి శ్రీధర్ బాబు గారు విద్యావేత్త, ఒక పీజీ చదివినటువంటి వ్యక్తి, లా గ్రాడ్యుయేట్ చదివినటువంటి వ్యక్తి, మరి మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయని చెప్పుకునే వ్యక్తి ఈ సంస్కృతిని ఎందుకు ప్రోత్సహిస్తా ఉన్నారు? ముఖ్యంగా నియోజకవర్గ ప్రజలు గమనించాలి, ఈనాడు మంథని వరకు ఉన్న రోడ్డు ఆరు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నది. ఒక మంత్రిగా ఉన్నారు మీరు, మరి ఎందుకు నిధులు ఇప్పిస్తలేవు? మరి ఆ కాంట్రాక్టర్ ఏదో నీకు వ్యతిరేకంగా ఉన్నాడని ఆ కాంట్రాక్టర్ డబ్బు ఇవ్వకుండా చేస్తే ఇవాళ వర్క్ జరుగుతలేదు. మంత్రి గారు వస్తానంటే నీళ్లు కొడతారు కంకర మీద, దుమ్ము లేకుండా. మంత్రి గారి ప్రోగ్రామ్ ఉందంటే ప్రోగ్రామ్ లేదు, దుమ్ములు మాత్రం ప్రజలు కావాలి. మరి ఇదేనా నీ అభివృద్ధి ప్రదాత శ్రీధర్ బాబు గారు? నేను అడుగుతా ఉన్నా. మరి ముఖ్యంగా కాటారం నుంచి గుమ్మలపల్లి పొడిప్లాంచ రోడ్డు ఉంది, అది ఆరు సంవత్సరాలు అయితా ఉంది. అది కూడా ఈ కాంట్రాక్టర్ పట్టిండు. ఈ కాంట్రాక్టర్కి ఏదో నీకు మరి ఏం లోపం ఏం వైషమ్యాలు వచ్చినాయో కాంట్రాక్టర్ బిల్లు ఇవ్వాలని ఆ రోడ్డు ఆరు సంవత్సరాల నుంచి జరుగుతలేదు. ఇక్కడ చింతకాని దగ్గర ఒక బ్రిడ్జ్ కడితే అంటే నలభై ఐదు సంవత్సరాలు నీ కుటుంబం పరిపాలిస్తే మరి ఒక చిన్న బ్రిడ్జ్ కట్టి పాలాభిషేకం చేయించుకున్నావు. అంటే నలభై ఏళ్ళ కింద కావాల్సిన బ్రిడ్జి దాదాపుగా ఇరవై మంది ఆ వాగులో చనిపోయిండ్రు. చనిపోయినాక బ్రిడ్జ్ కట్టి పాలాభిషేకం చేసుకున్నావు. ఇదా నువ్వు చేసిన అభివృద్ధి? మరి ఇప్పటికైనా వైద్యం పరంగా, ఎడ్యుకేషన్ పరంగా, ఇవాళ ఎడ్యుకేషన్ చూస్తే నువ్వు విద్యాశాఖ మంత్రి పనిచేసినావు, పాలిటెక్నిక్ కాలేజ్ జంగల్లో కట్టించినావు, ఏమైనా ఉపయోగం ఉందా? మరి ఇక్కడ గిరిజన గురుకుల ఆశ్రమ పాఠశాల ఉంది, ట్రైబల్ రెసిడెన్షియల్ స్కూల్, ఐదు వందల మంది విద్యార్థులు ఉంటారు, ఇంటర్మీడియట్ జరుగుతూ ఉన్నది, కాంపౌండ్ వాళ్ళు లేదు. ఐదు వందల మంది విద్యార్థులకి ఇరవై టాయిలెట్లు ఉన్నాయి. అంటే యాభై మంది ఒక టాయిలెట్ సరిపోతుందా? వాళ్ళంతా బహిర్భూమికి చేళ్ళలో పోతా ఉన్నారు, పాములు తేళ్లు కుడతా ఉన్నాయి. వాళ్ళు చనిపోతే ఎవరు బాధ్యులు? కనీసంగా కాంపౌండ్ వాళ్ళు పెట్టించలేవా? బూతు బంగ్లా ఉన్నట్టున్నది అది మొత్తం శిథిలావస్థలో. మరి ఆ టాయిలెట్స్ కట్టించలేవా? దేనికోసం నీ మంత్రి పదవి శ్రీధర్ బాబు గారు?
మేము అభివృద్ధి చేయమంటున్నాం, మళ్ళీ ఏం చేస్తావు? మేము కేవలం అభివృద్ధి అడుగుతున్నాం, అన్పార్లమెంటరీ ఒకటి మాట్లాడతలేము. కానీ మమ్మల్ని మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి తిట్టిస్తారు. నువ్వు మాత్రం మంచోడివే. నేను కాంగ్రెస్ సోదరులకు ఒకటే చెప్తా ఉన్నా, సోదరులారా, అభివృద్ధి పరంగా మేము ప్రశ్నిస్తాం, మీరు చేయించండి. కానీ మా సారు మా సారు అని మీరు మా సార్ని ఎత్తుకొని మనకు మనం వైషమ్యాలు అక్కర్లేదు. ఇవాళ ఇంకోటి తెలుసో లేదో, ఈ నియోజకవర్గంలో సారు మంచోడే కానీ సారు కింద ఉన్నోళ్ళు దొంగలు లంగలని అంటా ఉన్నారు. అంటే సారు వేల కోట్లు తెచ్చిస్తున్నాడే, కిందోళ్ళు తింటారు, వీళ్ళు లంగలు, కానీ సారు మంచోడే అంటారు. పాపం ఇప్పటికీ అభివృద్ధి టూరిజం స్పాట్ చేయాల్సింది. ఏదో అరకొర నిధులు తెస్తానో, మొన్న పోయినసారి తొంభై కోట్లు పెట్టావు, కనీసం తొమ్మిది కోట్ల పని జరగలే. నీ కాంట్రాక్టర్లకు ఇచ్చినావు, అవినీతి పనులు జరిగినాయి, ఫ్లెక్సీలు మాత్రం కట్టించుకున్నావు. ఇవాళ కాళేశ్వరం పోయడానికి మెయిన్ రోడ్డు ముఖద్వారానికి కనీసం సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ లేదు, ఒక కమాన్ లేదు, అక్కడ ఒక టూరిస్ట్ స్పాట్ లేదు. మరి ఆ ఎండోమెంట్ కమిషన్ మీ సతీమనే ఉన్నది, నువ్వు మంత్రి ఉన్నావు, కనీసం పూర్తి స్థాయి సౌకర్యాలు కల్పించలేని పరిస్థితి ఉంది. మరి ఎందుకు ఇలా చేస్తున్నారు శ్రీధర్ బాబు గారు? ఇదేనా మీ అభివృద్ధి? ఇదేనా మీ అభివృద్ధి ప్రదాత అని మీ మీ కార్యకర్తలు చెప్పుకునేటువంటి అంశం? మరి ఈనాడు మొన్నటికి మొన్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయితే పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టు. అసలు ఎక్కడి నుండి వచ్చింది మీకు సొమ్ము? గ్రామ పంచాయతీకి రెండు లక్షలు, పెద్ద గ్రామ పంచాయతీకి మూడు లక్షలు, ఇంకా పెద్ద ఉంటే ఐదు, ఇంకా పెద్ద ఉంటే పది, ఇంకా పెద్ద ఉంటే ఇరవై లక్షలు చొప్పున మొత్తం రెండు వందల యాభై పైచిలు గ్రామాలకి అందరికి ఇచ్చి గెలిపించుకున్నావు. అయినా ఇవాళ కాటారం మండల్లో నీకు చుక్కెదురైంది. నీ సొంత మండల్లో నువ్వు ప్రతిపాదించిన వాళ్ళు గెలవలే, రెబల్స్ గెలిచిండ్రు, టిఆర్ఎస్ పార్టీ గెలిచింది, బీజేపీ పార్టీ గెలిచింది. ఇవాళ బీజేపీ పార్టీ కూడా గర్వంగా చెప్తా ఉన్నాం, గూడూరులో మా సర్పంచ్ గెలిచిండు, మా వార్డు మెంబర్లు కాటారం హెడ్ క్వార్టర్లో గెలిచిండ్రు, తర్వాత గుమ్మల్లపల్లిలో గెలిచిండ్రు, ఇబ్రాంపల్లిలో గెలిచిండ్రు, కొత్తపల్లిలో గెలిచిండ్రు, అనేక గ్రామాలలో నలభై రెండు మంది వార్డు సభ్యులు గెలిచిండ్రు. డైరెక్ట్ ఒక సర్పంచ్ గెలిచిండు, ఇండైరెక్ట్ గా ఇద్దరు సర్పంచ్లు గెలిచిండ్రు. అంబ పెద్దంపేట సర్పంచ్ మా మా బీజేపీ పార్టీ, అంబడిపల్లి సర్పంచ్ దమ్మూరు సర్పంచ్ మా బీజేపీ పార్టీ గెలిచిండ్రు. ఇవాళ మేము రూపాయి లేకుండా గెలిచినాం, పది కోట్ల రూపాయలు పెట్టింది. నేను ఒకటి అడుగుతా ఉన్నా, ఇవాళ రెండు కుటుంబాలు కూడా సామాన్యమైన కుటుంబాలే. ఇవాళ శ్రీధర్ బాబు కుటుంబము పెద్ద ఉన్నత వే కుటుంబం కాదు, ఇవాళ పుట్టమద్ది కాదు. మరి ఆయనకి కొంచెం వచ్చింది రాజగృహము, నీకు ప్యాలెస్ ఎక్కువ వచ్చింది. నా భూమిని ఆక్రమించుకుంటే ప్రజల సొమ్ముతో కాంట్రాక్టర్ సొమ్ముతో కట్టుకుంటుంది, ఆయన అక్కడ కాంట్రాక్టర్ కట్టుకునే. ఇవాళ ఈ వందల కోట్ల ఎలక్షన్ల లోపల మీరు ఓటుకు ఐదు వందలు ఇస్తే నేను ప్రజలు గమనించాలి, ప్రజలు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంత సామాన్యమైన కుటుంబాలు మరి ఓటుకు ఐదు వందలు ఇస్తే రెండు లక్షల యాభై రెండు లక్షల ముప్పై వేల మందికి మరి దాదాపుగా పదమూడు కోట్ల రూపాయలు అవుతాయి. ఐదు వందలు ఇస్తే, వెయ్యి రూపాయలు ఇస్తే ఇరవై మూడు కోట్లు అవుతాయి. మరి లిక్కర్ వంచుతా ఉన్నారు, అదొక ఐదారు కోట్లు అవుతాయి. మరి మొత్తం ఒక ముప్పై నలభై కోట్లు ఒకరు, అరవై కోట్లు ఒకరు ఖర్చు పెడతా ఉన్నారు. ఎక్కడి నుండి వచ్చింది ఈ బిల్డింగ్లు? ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ కార్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? మీరు ప్రజల్ని చూసుకోకపోతే ఈ ఈ డబ్బు ఎట్లా వస్తా ఉన్నారు? దీనికి జవాబు చెప్పాలి. ముఖ్యంగా ఇప్పటికైనా ఈ దూషణలు, ఈ బూతు పురాణాలు మాని, ఈ తిట్టుకోవడం మాని, ఎవరు అధికారం ఉంటే వాళ్ళు చేయాలి, ప్రతిపక్షంలో ప్రశ్నించాలి, దాన్ని స్పోర్టిగా తీసుకొని అభివృద్ధి చేయాలి అని నేను డిమాండ్ చేస్తా ఉన్నా భారతీయ జనతా పార్టీ తరఫున. నేను ముఖ్యంగా ఒకటే చెప్తా ఉన్నా, రాబోయే కాలం భారతీయ జనతా పార్టీది. మీ ఇద్దరిని చూసిండ్రు, మీ వ్యవస్థను చూసిండ్రు, మీ కుట్రలు చూసిండ్రు, మీ కుతంత్రాలు చూసిండ్రు. ఇవాళ సనాతన ధర్మం, హిందూ ధర్మం మరి కాపాడడానికి నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాలను కంకణం కట్టుకొని ప్రపంచ దేశం మెచ్చే విధంగా పనిచేస్తూ మరి ఉన్నాడు. మరి దేశంలో మిగిలింది మూడే మూడు రాష్ట్రాలు, ఒకటి పశ్చిమ బెంగాల్, ఒకటి తెలంగాణ, ఇంకొకటి కర్ణాటక. ఈ మూడు రాష్ట్రాలు ఈసారి కైవసం చేసుకుంటారు. వచ్చేసారి అధికారంలోకి వస్తుంది. ఈ దుష్ట పాలన, ఈ మీరు చేసిన పాపాలన్నీ.